Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కొడవలూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భారీ నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా సిపిఎం పార్టీ నాయకులు గోనె దయాకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం స్థానిక ఎంఆర్ఓకు తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సభలోనే గోనె దయాకర్ మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం సవరించిన ఉపాధి హామీ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఈ నిరసన చేపట్టినట్లు తెలిపారు. మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయాల్సిన అవసరం ఉందన్నారు. కొత్తగా చేసిన ఉపాధి హామీ చట్టం వల్ల గ్రామీణ ప్రజలకు పనిదినాల కల్పన, ఎన్డీఏ ప్రభుత్వ దయా దాక్షిణ్యాలపై ఆధారపడే పరిస్థితి ఏర్పడిందని విమర్శించారు. ఉపాధి హామీ చట్టాన్ని తొలగించి దాన్ని కేవలం కేంద్ర ప్రభుత్వ పథకంలా మార్చడం సిగ్గుచేటని ఆయన వ్యాఖ్యానించారు. ఎన్డీఏ భాగస్వామ్యంలో ఉన్న టీడీపీ ప్రభుత్వంలోని ఎమ్మెల్యేలు, ఎంపీలు స్పందించి ఈ అంశంపై పురాలోచన చేయాలని కోరారు. మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టాన్ని మళ్లీ పూర్తి స్థాయిలో అమలు చేసేలా కృషి చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఉపాధి చట్టాన్ని నశించాలి. కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి నశించాలి. కేంద్ర ప్రభుత్వం నిరంకుశ వైఖరి. ఖర్చు పెట్టే పరిస్థితి కూడా లేదు. రెండోది, వ్యవసాయ కార్మికులకి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేదలకి ఇది గ్యారంటీ కాబట్టి గతంలో పనులు కల్పించాలి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేసిన సవరణలో ఒక ముఖ్యమైన సవరణ, కేంద్ర ప్రభుత్వం ఆ నోటిఫై చేసిన ప్రాంతాల్లోనే ఈ చట్టాన్ని అమలు చేస్తారు. అందుకని గ్యారంటీ కాస్త వాళ్ళ దయాదాక్షిణ్యాల మీదకి పోయింది. ఇప్పుడు పేద ప్రజలకి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, అందరూ రావాల్సిన సందర్భం వచ్చింది, ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన అవసరం వచ్చింది. ఈ రోజు కానీ మౌనంగా ఉంటే రాబోయే రోజులు ఇంకా తీవ్రమైనటువంటి నష్టాలకి, ఇబ్బందులకు గురయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సిపిఎం పార్టీ పిలిపిస్తుంది ప్రజలకి, జనవరి మాసంలో ఈ కార్యక్రమం కోసం పెద్ద ఎత్తున ఆందోళనకు పిలిపించున్నాం. అందరూ ప్రత్యక్ష కార్యాచరణలకు దిగాల, కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయాలా, కేంద్ర ప్రభుత్వాన్ని బలపరుస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ నిలదీయాలా. చంద్రబాబు నాయుడు గారు దీని మీద ఏం చెప్తారో కూడా అడగాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, స్థానిక రాజకీయ నాయకులకి, అన్ని పార్టీలకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. పేదల యొక్క కడుపులు కొట్టేటువంటి ఈ సవరణల్ని రద్దు చేసేందుకు మీకున్నటువంటి రాజకీయ బలాన్ని ఢిల్లీలో ఉపయోగించాలని కూడా మేము తెలుగుదేశం పార్టీని డిమాండ్ చేస్తూ, రాబోయే రోజుల్లో మీరు కానీ ఈ పథకాన్ని సక్రమంగా అమలు చేయకపోతే, చేసిన సవరణలు రద్దు చేసి పాత ఉపాధి హామీ చట్టాన్ని అమలు చేయకపోతే ఖచ్చితంగా పేద ప్రజలకు ఉసురు తగలద్ది, ప్రత్యక్ష కార్యాచరణలోకి వస్తారు, రాజకీయంగా మీరు చాలా తీవ్ర నష్టాలకు కూడా గురవుతారని చెప్పి డిమాండ్ చేస్తూ, హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.